అందరికీ నమస్తే అండి. పశ్చిమ గోదావరి జిల్లా మైసూరుగుంట గ్రామంలో ఉన్నామండి. ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన వర్ధనపు ఆ, శాంతకుమారి సంతోష్ కుమారి గారు అనారోగ్యంతో బాధపడుతున్నారన్న విషయాన్ని మన ప్రకాష్ రావు గారు మన ప్రకాష్ గారు ఆ, ఆదర్శ ఆంధ్ర యూత్ కువైట్ సామాజిక సేవా సంఘం సభ్యులకి తెలియచేయడం జరిగిందండి.
సంతోష్.
ఆ సభ్యులు తెలియజేసిన వెంటనే వారికి ఆర్థికంగా ఇవాళ పదివేల రూపాయలు పంపించడం జరిగిందండి. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఆదర్శ ఆంధ్ర యూత్ కువైట్ సామాజిక సేవా సంఘాన్ని మన వ్యవస్థాపకులు మోకా స్వామి గారు, అలాగే ఆ, కార్యదర్శి కార్యదర్శి వచ్చేసి గెడ్డ రామారావు గారు, ముఖ్యంగా ఇంజేటి ఆ, శ్యాంబాబు గారు దీనికి అధ్యక్షులుగా ఉన్నారండి. ఎంతోమంది ఆ, నిరుపేదలు, ఆ, అలాగే అనారోగ్యంగా బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా వీరు సహాయం చేయడం జరుగుతుంది. అది కేవలం ఆ, తూర్పుగోదావరి జిల్లా అలాగే ఆ, పశ్చిమ గోదావరి జిల్లా ఎక్కడ ఎవరికైనా ఆపదలో ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి సహాయం చేయడం జరుగుతుందండి. ఆ విధంగానే ఈరోజు మేము ఆ, సగినేటిపల్లి నుంచి కూడా ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఇక్కడ ఎవరైతే ఆ, గ్రామ పెద్దలు ఉన్నారో అలాగే ఆ, నాయకులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలండి. ఎందుకంటే ఈ ఆ, గల్ఫ్ ప్రాంతానికి వెళ్ళి వాళ్ళు ఆ, సొంతంగా పనిచేసుకుని వాళ్ళ కుటుంబాలు పోషించుకోవడమే కాకుండా ఎవరైతే గా సొంత గ్రామంలో కష్టపడుతున్నారో, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి సహాయం చేయడం అనేది నిజంగా అభినందనీయం అండి. సో వాళ్ళందరినీ కూడా అభి- ఆ, అభినందిస్తూ వీరికి ఆ సహాయాన్ని ఎవరైతే గ్రామ పెద్దలు ఉన్నారో వాళ్ళు అందజేయాలని కోరుకుంటున్నాను. Thank you.